Friends, welcome to Varalakshmi Podarillu. ఇది మా డైనింగ్ టేబుల్ అండి. 4 chairs dining table, round table. దీనికి మీషోలో నేను కవర్ బుక్ చేశాను. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. మీషోలో నేను ఇది కవర్ తీసుకున్నాను, డైనింగ్ టేబుల్ కవరు. అలాగే మ్యాట్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి టేబుల్ మ్యాట్స్ డైనింగ్ టేబుల్కి. ఇది డైనింగ్ టేబుల్ కవరు. వేసాక చూపిస్తానండి ఎంత బాగుందో. మ్యాచింగ్ ఉండాలని ఇవి రెండు తీసుకున్నాను. ఇప్పుడు కవర్ వేసేద్దాం మనం. చూడండి, కవర్ వేసాను. ఇది మాది రౌండ్ టేబుల్. మధ్యలో కూడా ఇంకొకటి చిన్నది ఉంటుంది, దానికోసమని ఇలాగా కత్తెరతోని కట్ చేశాను. మీకు కూడా చాలా మందికి ఇట్లా మధ్యలో ఇంకొకటి ఉంటుంది కదా మనం గిన్నెలు పెట్టుకునేది, చూపిస్తాను మీకు ఇప్పుడు కదా. మాకు ఇలాగా పైన గిన్నెలు పెట్టుకోవడానికి ఉంది. మీలో ఎవరైనా చాలా మందికి రౌండ్ టేబుల్కి కవర్ ఇలాగా ఉంటే ఇట్లా మధ్య కట్ చేసుకోండి. సైజు ఇట్లా పెట్టేసుకొని ఇది కట్ చేసిన తర్వాత దీన్ని ఇలా పెట్టేసుకుంటే గిన్నెలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలాగా గిన్నెలు పెట్టుకోవచ్చు టేబుల్ మీద మనము తినేటివన్నీ ఈ విధంగా. ఇప్పుడు టేబుల్ మ్యాట్స్ ఇవి చూడండి. డైనింగ్ టేబుల్ మ్యాట్స్ తీసుకున్నాను, అరటాకు డిజైన్ తీసుకున్నాను. ఈ రెండు వైపులా యూజ్ చేసుకోవచ్చు. ఒక పక్క లేత అరిటాకు పచ్చ, ఇంకో పక్క ముదిరిన లాగుంది. నేను ఇలా వేస్తున్నానండి. టేబుల్ మ్యాట్స్ కూడా సేమ్ మ్యాచ్ ఉండాలని తీసుకున్నాను, గ్రీన్ కలరు. చూడండి, చక్కటి డైనింగ్ టేబుల్ మ్యాట్స్ 6 వచ్చాయి. మాది 4 టేబుల్ కదా, అందుకోసానికే ఇలా వేసుకోవచ్చు. 6 వచ్చాయండి. ఇవి ప్లేట్వి డైనింగ్ టేబుల్ మ్యాట్స్. కానీ మాది 4 టేబుల్ కనుక నేను 4 వేసి 2 తీసి పెడతాను. ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe dining table cover and dining table mats.
అద్దరిపోయింది కదండి డైనింగ్ టేబుల్ కవరు అలాగే మ్యాట్స్తోని మా డైనింగ్ టేబుల్కి కొత్త అందం వచ్చేసింది. మీకు కూడా నచ్చినట్టయితే మీషోలో చూసి తీసుకోండి. చాలా అద్భుతమైన dining table cover and dining table mats. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe. Bye.